అందరికీ నమస్కారం. ముందుగా News three sixty ప్రేక్షకులకు శ్రీ విశ్వవాసునామ సంవత్సర Ugadi శుభాకాంక్షలు. మరి ఇవాళ మన కార్యక్రమంలో ముఖ్య అతిథులు వచ్చారండి. ప్లేబ్యాక్ సింగర్స్ తో ఇవాళ మన కార్యక్రమాన్ని మొదలు పెట్టేస్తున్నాం. ఆ, ఎన్నో పాటలు వింటూ ఉంటాం, వెనక నుంచి వీళ్ళ వాయిస్ చాలా అద్భుతంగా ఉంటుంది, కానీ వీళ్ళు అసలు బయటికి రారు, బయట కనిపించరు కూడా. కానీ వాళ్ళ వాయిస్ ఆ సాంగ్కి ఎంత ప్లస్ అవుతుందంటే కూడా మాటలో చెప్పలేం. ఎన్నో చరిత్ర సృష్టించిన పాటలు కూడా ఉన్నాయి. మరి వాళ్ళతో మనం ఉన్నాం, వాళ్ళతో పాడించే ప్రయత్నం చేస్తాను ఈ శుభదినాన. సో మరి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. ఆ, ముందుగా ఏ ఏ కార్యక్రమమైనా, ఏ పూజా కార్యక్రమమైనా ఏదైనా సరే వినాయకుడితో మనం మొదలు పెడుతూ ఉంటాం. సో మన కార్యక్రమాన్ని కూడా ఒక వినాయక పూజతో మొదలు పెడదాం. చక్కగా ఉందంటే ముగ్గురు పాడుతున్నా కూడా ఎంత వినసొంపుగా ఉందో. First of all congratulations to you and ఈ ప్రొఫెషన్ ఎంచుకున్నందుకు కూడా. అండ్ ఇంట్రడక్షన్ ఇవ్వలేదు కదండి, ముగ్గురు కూడా ప్లేబ్యాక్ సింగర్స్ అద్భుతంగా పాడుతున్నారు. ఎందుకంటే ముందే పాడి చేశాను కాబట్టి మీరు వినే ఉంటారు. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇందుశ్రీ గారు అబ్రాడ్ నుంచి వచ్చారు. సంగీతం మీద ఆసక్తితో ఇక్కడికి వచ్చి నేర్చుకొని ఇప్పుడు పాడుతున్నారు కూడా. నమస్తే అండి, welcome to our studio.
నమస్తే అండి.
ఓకే, ఇప్పుడు వరకు మీరు ఎన్ని Songs అట్లా పాడారు? లైక్ మీకు ఇష్టమైన ఏదైనా సాంగ్ ఈ Ugadi సందర్భంగా మా ప్రేక్షకులకి.
ఓకే, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ Ugadi శుభాకాంక్షలు. నేను న్యూజిలాండ్ నుంచి ఒక వన్ ఇయర్ అవుతుంది ఇండియా మూవ్ అయ్యి. సో ప్యాషనేట్గా సింగింగ్ అనేది చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. అలాగే మా మదర్కి కూడా చాలా చాలా ఇష్టం. సో ఆ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవడం కోసం అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. అలాగే భగవంతుడి దయ వల్ల మంచి మంచి అవకాశాలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. సో రీసెంట్గా పాడింది అయితే కాలభైరవాష్టకం మహాశివరాత్రి సందర్భంగా అది ట్రిపుల్ ఏ మీడియా వాళ్ళ ఆధ్వర్యంలో వైజాగ్లో అది రికార్డింగ్ చేయడం జరిగింది. అది మొన్ననే మహాశివరాత్రి నాడు టెలికాస్ట్ అయ్యింది. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను పాడబో ఆ రోజు పర్వదినం, అవునండి.
మహాశివరాత్రి రోజు ఎంతో అదృష్టం కలిగి ఉండాలి. యా, మా ప్రేక్షకుల కోసం.
సో ఒక పాట జనరల్గా చాలా మందికి కూడా పాత సినిమా పాటలు అంటే చాలా ఇష్టంగా ఉంటుంది, ఓల్డ్ is గోల్డ్ అన్నట్టు.
నాకు కూడా ఇష్టమే.
సో అందు నుంచి ఒక పాట పాడతాను.
Yeah please.
వినిపించని రాగాలే కనిపించని అందాలే, అలలే మదినే తలచే కలలో ఎవరో నిలిచే, వినిపించని రాగాలే.
వలపే వసంతములా పులకించి పోచినది, వలపే వసంతములా పులకించి పోచినది, చెలరేగిన తెమ్మెరలే గిలిగింతలు రేపినవి, ఎదలో ఎవరో మెదిలే వినిపించని రాగాలే కనిపించని అందాలే, అలలే మదినే తలచే కలలో ఎవరో నిలిచే వినిపించని రాగాలే.
చాలా అద్భుతంగా ఉంది, చాలా అందంగా పాడారు కూడా మీరు దాన్ని. అంటే ఎక్కడ కూడా అప్ అండ్ డౌన్స్ అట్లా ఏం లేకుండా సెటిల్ గా వినసొంపుగా ఉంది. అంటే ఈ సాంగ్ ఎలా?
చిన్నప్పటి నుంచి కూడా మామూలుగా ఇప్పుడు అప్ టు డేట్ వచ్చే మూవీ Songs కన్నా నాకు పాతకాలం పాటలు అంటే చాలా ఇష్టము.
ఇది ఎప్పటి పాట అండి?
ఇది నేను ఈ పాటకి ఇంకా నేను పుట్టి కూడా ఉండను. <laughs> ఇది నైన్టీన్ సిక్స్టీ త్రీలో వచ్చింది, చదువుకున్న అమ్మాయిలు అనే సినిమా.
ఓకే ఓకే ఓకే.
సో అలాగే ఎక్కువ ముందుగా ఎక్కువ బ్లాక్ అండ్ వైట్ Songs ఎక్కువ ఇష్టపడాను, ఎందుకంటే అందులో సాహిత్యం బాగుంటుంది, సంగీతం చాలా అద్భుతంగా ఉంటుంది, ఆ పదాలు సాహిత్యం అనేది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అర్థవంతంగా ఉంటాయి ఇప్పుడు వచ్చే పాటలతో కంపేర్ చేస్తే.
అవును,
సో నేను దానికి బాగా ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉంటాను. సో మ్యాక్సిమం
పాత పాటలకి మెయిన్గా వచ్చేది ఏంటంటే జనాలు అట్రాక్ట్ అవుతూ ఉంటారు, దానికి అర్థానికి ఎక్కువగా అటాచ్ అవుతూ ఉంటారు, వాళ్ళ లైఫ్ కనెక్ట్ అవుతూ ఉంటాయి.
అవును
సో దానివల్ల ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అండ్ మీరు కూడా పాట అద్భుతంగా పాడారు. అసలు ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది, ఈ ఫీల్డ్కి రావాలని ఎందుకు అనిపించింది?
యాక్చువల్లీ చిన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్ నుంచి సింగింగ్ అనేది నార్మల్గా స్కూల్లో కాంపిటీషన్స్ అవి జరుగుతూ ఉంటాయి కదా, అట్లా పాడడం అనేది జరిగింది.
ఓకే
సో అలా కొంత టైంలో వాయిస్ చాలా బాగుంది, మ్యూజిక్కి నేర్పిస్తే బాగుంటుందని చెప్పి అనడంతో చిన్నగా మామూలుగా బేసిక్గా జాయిన్ అయ్యాను, కానీ అక్కడ అవ్వలేదు.
ఓకే
ఎంబీఏ చదువుతున్న టైంలో మాది ప్రాపర్ కాకినాడ, ఈస్ట్ గోదావరి. సో అక్కడ పెద్దాడ సూర్యకుమారి గారు గురువు గారు, ఆవిడ దగ్గర నేను ఒక సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ నేర్చుకోవడం జరిగింది. ఆ బేసిక్స్ అయితే ఇప్పటికీ ఫాలో అవుతూ ఉంటాను. మాక్సిమం ఎక్కువ అన్ని విని నేర్చుకోవడం, రిపీటెడ్గా మల్టిపుల్ టైమ్స్ విని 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 నేర్చుకోవడమే. ఆ రకంగానే ఏ పాటైనా
ఓకే అంటే ఇలా నేర్చుకోండి అలా నేర్చుకోండి అని దగ్గర నుండి క్లాసెస్కి వెళ్ళింది కూడా ఏం లేదు.
అదే చాలా తక్కువ, ఒక సిక్స్ మంత్సే నేర్చుకున్నా.
సో బేసిక్గా ఇంట్రెస్ట్తోనే నేర్చుకున్నారు.
అవును అవును, చాలా ఇంట్రెస్ట్తో నేర్చుకోవడం వల్ల ఎక్కువ నేర్చుకోవడం అనేది వచ్చింది.
ఓకే
బాగా పాడడం ఎక్కువ రిపీటెడ్గా అంటే అది వచ్చేదాకా చాలా పట్టుదలగా కూర్చుని వింటూ ఉంటాను అనమాట.
ఓకే
అది రావాల్సిందే పాడాల్సిందే అని టైప్లో. సో మేడం గారిని అయితే నేను ఎప్పటికీ మర్చిపోలేను. పెద్దాడ సూర్యకుమార్ గారు అంటే చాలా ఫేమస్ కాకినాడలో. అంజనా సౌమ్య వీళ్ళందరూ ఆమె ఆవిడ దగ్గర నేర్చుకోవడం జరిగింది. సో నేను కంటిన్యూ చేద్దాం అనుకున్నాను, కానీ తర్వాత జాబ్ రావడం, మ్యారేజ్ అవడం, తర్వాత అబ్రాడ్ వెళ్ళిపోవడంతో నాకు ఆవిడ దగ్గర నేర్చుకునే అదృష్టం దక్కలేదు. బట్
అబ్రాడ్ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక్కడికి ఎలా?
రీసెంట్గా ఒక వన్ ఇయర్ అవుతుంది మేము అబ్రాడ్ నుంచి వచ్చి. అంటే నేను లాస్ట్ ఇయర్ ఎస్విబిసి ఛానల్లో ఆడిషన్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది.
ఓకే,
అందులో ఒక రెండు అన్నమాచార్య కీర్తనలు పాడే అదృష్టం కూడా కలిగింది. సో అది that is the right turning point నా లైఫ్లో.
అదే
సో ఇప్పుడు అవకాశం వచ్చింది, పాడావు, నీ వాయిస్ అలా స్ప్రెడ్ అవుతోంది, ఎక్స్ప్లోర్ అవుతోంది, సో ఎందుకు రాకూడదు వెనక్కి అని చెప్పి మా వారు దగ్గరుండి బలవంతంగా ఇంకా ఇక్కడికి తీసుకొచ్చేసారు. సో తన సపోర్ట్ లేకుండా నేను ఇక్కడ దాకా వచ్చేదానే కాదు. అలాగే నా పిల్లలు కూడా చాలా సపోర్ట్గా ఉంటారు. వాళ్ళిద్దరూ మొత్తం ముగ్గురు కూడా చాలా సపోర్ట్గా ఉండడం వల్ల నేను ఇక్కడ దాకా రావడం, నేను అనుకున్నది సాధిస్తున్నానని కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది ఇప్పుడు నాకు.
యాక్చువల్లీ గ్రేట్ అని చెప్పాలి, ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత లైఫ్స్ కొంచెం అటు ఇటుగా తారుమారు అవుతూ ఉంటాయి. బట్ తన హస్బెండ్ త్రూగా సపోర్ట్ తీసుకుని ఇక్కడ వరకు రావటం చాలా గ్రేట్. మీ హస్బెండ్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఎప్పుడు నన్ను వెన్నంటే ఉంటూ ఇలా నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటున్నందుకు నేను జీవితాంతం మీకు రుణపడి ఉంటానండి. అలాగే మీరు అనుకున్నట్టుగా he is also a good singer.
ఓ
నేను చిన్నప్పటి నుంచి నేను మంచి Singer అవ్వాలని కోరుకున్నాను, కానీ అది అవ్వలేదు. సో నువ్వు ఇప్పుడు ఇంకా ప్యాషనేట్గా ప్రయత్నిస్తూ చాలా బాగా పాడుతున్నావు కాబట్టి నువ్వు నీ అనుకున్న కోరికని నా రూపంలో కూడా తీర్చు అని చెప్పి తను ఇక్కడ దాకా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. ఇక మీదట కూడా సపోర్ట్ చేస్తారు. So thank you so much. మీ యొక్క సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much అండి.
సో విన్నారు కదా, ఇప్పటికి కూడా ఎప్పటికి కూడా సపోర్ట్ ఇస్తూనే ఉండాలి అని చెప్తున్నారు. ఇవ్వండి ఖచ్చితంగా, చాలా చక్కగా పాడుతున్నారు. అండ్ నెక్స్ట్ మీ జర్నీ ఏ సాంగ్ తో స్టార్ట్ అయింది?
మనకి స్టాండర్డ్గా ఒక మంచి పేరు స్టార్ట్ అయింది అంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఫ్రెషర్స్కి కాంపిటీషన్ కండక్ట్ చేస్తారు కదా, స్టార్ట్ అయింది.
సో కాలేజ్ డేస్ లో స్టార్ట్ అయింది అనమాట జర్నీ.
ఎస్ ఎగ్జాక్ట్లీ, కరెక్ట్గా చెప్పాలంటే కాలేజ్ డేస్లో స్టార్ట్ అయింది.
ఓ
అది degree first year freshers day freshers day కాన్సెప్ట్లో పౌర్ణమి అనే సినిమా వచ్చింది. చిత్రమ్మ పాడిన ఎవరో చూడాలి అని నాట్యమాడదేనెమలి ఎటుగా సాగాలి అని ఏరు ఎవరి నడగాలి. సో ఈ సాంగ్ ఆ రోజుల్లో కొత్తగా వచ్చిన సినిమా పౌర్ణమి మూవీ చాలా.
ఒక ఊపు ఊపిన సాంగ్ యాక్చువల్లీ అది. అవును.
సో ఈ పాట పాడడం జరిగింది. అంటే నేను ఎప్పుడు ఏ కాంపిటీషన్కి వెళ్ళినా ఏ Songs పాడినా కూడా ఆడ్ మ్యాన్ అవుట్ లాగా ఎవ్వరూ పాడనివి, ఎవరు విననివి, చాలా మంచివి ఉంటాయి కదా, అవి బాగా తవ్వకాలోంచి తీసి ఆ పాటలు పాడడం జరుగుతుంది. సో ఇందులో ఇదేంటంటే ఈ సాంగ్ పాడడం వల్ల నాకు కాలేజ్ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అనమాట. సో నా పేరు బాగా ఫేమస్ చేసిన సాంగ్ ఇది, చిత్రమ్మ పాడింది.
ఓ
సో ఈ సాంగ్తో స్టార్ట్ అయ్యింది. ఆ తర్వాత నుంచి అలా మెల్లిమెల్లిగా ఈవెంట్స్లో పాడడం, తర్వాత
ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఎలా ఉండేది? అంటే ఈ పాట పాడిన తర్వాత అందరు మెచ్చుకున్నారు, సో అప్పటి నుంచే Singer అవ్వాలనే థీమ్ లోకి వెళ్ళారా? అంతకు ముందు నుంచి ఉంది?
అంతకు ముందు నుంచి Singer అవ్వాలని ఉండేది.
Okay
ఈ కాలేజ్ టైంకి వచ్చేసరికి ఇంకొంచెం పుషప్ అది చాలా కాలేజ్లో ప్రిన్సిపాల్ దగ్గర నుంచి సీనియర్ సింగర్స్ వీళ్ళందరూ కూడా బాగా ఎంకరేజ్ చేసి ఇంకా బాగా పాడొచ్చు, ఇంకా పాడు, ఇంకా పాడు, చాలా బాగుంది వాయిస్, అసలు స్టాప్ చేయొద్దని అనడంతో ఏంటంటే ఇంకా నేను స్టిక్ ఆన్ అయిపోయాను అనమాట. ఇంకా Professional సింగర్గా వెళ్ళాలి అని చాలా ప్రయత్నించాను.
okay okay
సో కొన్ని ఈ చదువులు తర్వాత జాబ్ రావడం, నేను మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా చేశాను కాకినాడలోనే.
అక్కడ జాబ్ టైమింగ్స్ అవి ఉండడం వల్ల ఏంటంటే మేడం దగ్గర పెద్దాడు సూర్యకుమార్ గారి దగ్గర నేర్చుకోవడానికి అవకాశం రాకపోయింది. సో ఆ జస్ట్ సిక్స్ మంత్సే. కానీ చాలా మేడం కూడా ఏంటంటే చాలా ఫాస్ట్గా చాలా గ్రాస్పింగ్ పవర్ బాగుందని చెప్పి ఆవిడ చాలా ఫాస్ట్గా విత్ ఇన్ సిక్స్ మంత్స్లోనే ఒక డిప్లొమా కోర్స్ ఫస్ట్ ఇయర్కి సిలబస్ కూడా ఫినిష్ చేసేసారు మేడం. అంత ఫాస్ట్గా అంత బాగుంది నీది వాయిస్, అంత ఫాస్ట్గా నువ్వు గ్రాస్ప్ చేస్తున్నావు అని చెప్పి. సో వేరే వేరే కారణాల వల్ల నాకు అది ఎగ్జామ్ అది రాయడం అవ్వలేదు. సో కంటిన్యూ చేయాలనుకుంటున్నాను ఫ్యూచర్లో.
Okay okay very all the best. And మీరు ఫస్ట్ పాడిన సాంగ్ వల్ల అన్ని ప్రశంసలు అందుకున్నారు కాబట్టి అదే పాటని మా ప్రేక్షకుల కోసం ఈ Ugadi సందర్భంగా.
Thank you so much. చూడాలి అని నాట్యమాడదే నెమలి, ఎటుగా సాగాలి అని ఏరు ఎవరి నడగాలి, కో అంటూ కబురు పెడితే రగిలే కొండగాలి, ఓ అంటూ తరలి రాగా నింగే పొంగి పొరలి, ఎవరో చూడాలి అని నాట్యమాడదే నెమలి, ఎటుగా సాగాలి అని ఏరు ఎవరి నడగాలి.
యా, మీ వాయిస్కి నేను కొంచెం రీల్ చేశాను ఇందులో కూడా.
ఓకే,
చాలా బాగా పాడారు and thank you so much. అడిగిన ఎమ్మటే, అంటే వీళ్ళకి ఎవరికి ముందుగా ఇది పాడాలి ఇది పాడాలంటే ఏం చెప్పలేదు, ఆల్ ఆఫ్ సడన్ లైవ్ లోనే అడిగేస్తున్నాను. అండ్ చాలా అద్భుతంగా పాడారు. అండ్ పాడిన పాట కాబట్టి, అప్పుడెప్పుడో పాడిన పాట కాబట్టి కొంచెం గుర్తుండడం కూడా కష్టమే. But thank you so much. And future గా ఏం చేయాలనుకుంటున్నారు? ఏ అంటే ఎవరిని ఇన్స్పిరేషన్ గా తీసుకున్నారు?
ఫ్యూచర్లో అంటే ఇంకా ఆల్రెడీ చిన్నప్పటి నుంచి సింగింగ్ అనేది ప్యాషన్గా స్టార్ట్ అయింది. తర్వాత దానిలో స్ట్రాంగ్గా అంటే ఒక టర్నింగ్ పాయింట్ ఏంటంటే నాకు చెప్పాను ఇందాక మీకు ఎస్విబిసి ఛానల్లో నేను పాడడం జరిగిందని ఆడిషన్లో సెలెక్ట్ అవ్వడం వల్ల. సో అక్కడ టర్నింగ్ పాయింట్ అంటే చైర్మన్ సార్, నేను రెండొక కీర్తన తీసుకున్నది ఏంటంటే చైర్మన్ సార్ వాళ్ళ రిలేటివ్ ఒక ఆయన మ్యూజిక్ కంపోజ్ చేశారు. ఆ సాంగ్ స్టేజ్ మీద అదే స్టేజ్ షోలో లాస్ట్ ఇయర్ ఆ సాంగ్ రిలీజ్ అయ్యే టైంకి సునీత గారు పాడారు ఆ సాంగ్. అంటే ఆవిడ ఆవిడ వాయిస్లోనే అది రిలీజ్ అయింది.
ఓకే,
ఆవిడ పాడిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అదే కీర్తన నేను పాడడం జరిగింది.
oh great opportunity actually.
సో ఆ పాటకి Exactly so దానికి చైర్మన్ గారు చాలా చాలా ఇంప్రెస్ అయ్యి చాలా బాగుంది, అవన్నీ ఎలా అయితే సునీత గారు పాడారో అలాగే మొత్తం అంతా ఆర్ద్రతతో పాడామని చెప్పి మెచ్చుకోవడం జరిగింది. సో అది టర్నింగ్ పాయింట్ అవడం వల్ల అంటే నీకు స్ట్రాంగ్గా ఇంకా మా వారి సపోర్ట్ ఇంకా ఉందన్నప్పుడు ఇంకా నేను ఎందుకు వెనకడుగు వేసే ఛాన్స్ లేదు కదా. సో ఆయన సపోర్ట్ ఉంది కాబట్టి ఇంకా ఇందులోనే ఫీల్డ్లోనే కమిట్ అవుదామని చెప్పి ఇంకా న్యూజిలాండ్ నుంచి మూవ్ అయిపోయాము.
Okay,
so ఇదే ఇంకా ఇదే లైఫ్లో మొత్తం కంప్లీట్ చేయాలన్నా కంటిన్యూ చేయాలన్నా ఏదైనా సింగింగ్తోనే ముడిపడి ఉంది నా లైఫ్ ఇంకా గమనం అనేది.
చక్కగా పాడుతున్నారు, మంచి ఫ్యూచర్ ఉంటుంది ఖచ్చితంగా.
Thank you
మా ప్రోగ్రామ్ చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ చాలా ఆపర్చునిటీస్ అయితే పక్కా వస్తాయి మీకు.
thank you so much for this opportunity actually.
and అక్కడ ఆపర్చునిటీ రావడం కూడా చాలా గ్రేట్ యాక్చువల్లీ. తిరుమలలో అంత సులభతరంగా అయితే రాదు, ఎంతో కష్టపడితే కానీ వస్తుంది, అదృష్టం కూడా ఉండాలి.
అవును అక్కడ నాకు ఆ అవును, ఆ ఛాన్స్ నాకు కూడా అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చింది. ఆడిషన్స్ అవుతున్నాయి ఇమీడియట్ అంటే అప్పుడు నేను ఇండియా వచ్చాను యాక్చువల్గా, మా మా మావయ్య వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అని చెప్పి వచ్చాను. సడన్ గా ఇండియా వచ్చారా మీరు, అయితే ఇమీడియట్ గా తిరుపతిలో ఆడిషన్స్ అవుతున్నాయి, మీరు ఇమీడియట్ గా సాంగ్ పాడి పంపించండి అని చెప్పి ఒకళ్ళు నాకు మెసేజ్ చేయడంతో ఇమీడియట్ గా అప్పటికప్పుడు రికార్డింగ్ పంపించేయడం జరిగింది. సో లక్కీలీ వాళ్ళు వన్ వీక్ లో సెలెక్ట్ అయ్యారని చెప్పి రమ్మండం. సో అది అది మాత్రం నిజంగా చాలా నేను అదృష్టంగానే భావిస్తున్నాను. ఆ స్వామివారి ఎదురుకుండా పాడే అదృష్టం ఎంతమందికి వస్తుంది, ఎంతో మంది ప్రయత్నించగా ప్రయత్నించగా వస్తున్నాయి. నాకు ఎటువంటి ప్రయత్నం లేకుండానే అదృష్టం కలగడంతో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో దాని ద్వారానే ఇక్కడ ఇలా టర్నింగ్ పాయింట్ అయింది. సో ఇక్కడ చక్కగా మంచిగా అవకాశాలు వస్తున్నాయి. అలాగే ఛానల్ వాళ్ళు మీరు ఇచ్చిన సపోర్ట్కి అలాగే మాకు అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you a lot everyone.
చాలా thank you so much. మేము కూడా, ఎందుకంటే మేము అడిగిన పాటల్లో పాడుతూ ఉన్నారు కాబట్టి
My pleasure.
చాలా చక్కగా వినాలి అనిపిస్తుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఇంకా చేయాలని ఆతృత కూడా కలుగుతుంది. ఇండస్ట్రీ గారు అంటే మీరు పాటలు పాడుతూ ఉంటారు, చాలా తిరుమలలో కూడా పాట పాడారంటే మామూలు విషయం కాదు. అంటే ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు వీళ్ళు చెప్పిన పాట కంటే మనకు మనం సెల్ఫ్ గా కంపోజ్ చేసుకుంటే బాగుంటది అనే ఒక ఆలోచన అయితే వస్తుంది. మీరు అలా సెల్ఫ్ గా కంపోజ్ చేసిన పాటలు ఏమైనా ఉన్నాయా?
మామూలుగా అయితే పిల్లలు ఒక ప్రాజెక్ట్ అయితే అయ్యింది, ఇది ఇంకా ప్రాసెసింగ్లో ఉంది.
ఆన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయా? ఓకే
సో మామూలుగా నేను కంపోజ్ చేయడం అంటే ఏముంటుందంటే చిన్నపిల్లలు చంటి పిల్లలు పుడితే లాలిపాటలు ఉంటాయి కదా, సో మా అమ్మల కాలం అమ్మమ్మల కాలంలో ఉన్నవి నా ట్యూనింగ్లో నేను పాడుకుంటూ ఉండేదాన్ని మా పిల్లలకి పడుకోబెట్టడం కోసం.
ఓకే
సో అది చాలా మందికి తెలియకపోవచ్చేమో మరి.
పాడండి, తెలిస్తే తెలుసు అని చెప్తారు, లేదంటే తెలియదని కమెంట్ చేయండి.
ఓకే. దాయి దాయన్నారు దాసులన్నారు, దాసులకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు, నిను గన్న తల్లికి నుండు నూరేళ్ళు. హాయి హాయమ్మ హాయమ్మ ఆపదలు కాయి, చిన్నవాళ్లను కాయు శ్రీ వెంకటేశ, పెద్దవాళ్లను కాయు పెద వెంకటేశ, అబ్బాయిల మావైలు ఎటువంటి వారు, ఉంగరాల వారు అంగీల వారు, చిరుచిరుడు చరడేసి పోగుల్లవారు, దాయి దాయన్నారు దాసులన్నారు. ఇలా పిల్లలకి పాడుతూ ఉండేదాన్ని. వాళ్ళ చంటప్పుడు వాళ్ళు చాలా ఇష్టంగా అలా హాయిగా పడుకుని పోయేవారు. ఇది ఒక్క లాలిపాట పాడితే సరిపోతూ ఉండేది.
ఓకే
వాళ్ళకి కొంచెం ఊహ తెలిసిన తర్వాత నుంచి ఆ కృష్ణుడి పాట పాడు, అన్నమాచార్య కీర్తన ఇది పాడు అది పాడు అని అడగడంతో, అంటే వచ్చి రాని మాటలతో అడుగుతారు కదా, అలాగా కృష్ణుడి పాటలు ఎక్కువ పాడుతూ ఉండేదాన్ని అన్నమాచార్య కీర్తనలు, బాలకృష్ణ ప్రసాద్ గారి రచ స్వరపరిచిన విధానంలో.
అవును. ఓకే, అంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఏమైందంటే టీవీస్ పెట్టేసి దాని ముందు కూర్చోబెట్టేస్తున్నారు. దాని బదులు ఇలాంటి కొన్ని నేర్చుకుంటే బాగుండేది అని నా పర్సనల్ ఫీల్ కూడా. ఎందుకంటే ఆ ఎఫెక్ట్ కూడా పడకుండా ఉంటుంది చిన్న పిల్లల మీద.
సో ఇప్పుడు నా ఇద్దరు నాకు ఇద్దరు పిల్లలు, రాగా, కృతి వాళ్ళిద్దరు పేర్లు. వాళ్ళిద్దరికి కూడా సింగింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ కలిగింది. ఎందుకంటే because నేను ఇలా ఈవెంట్స్ అది వెళ్తూ ఉంటాను, కమర్షియల్ ఈవెంట్స్కి వెళ్తూ ఉంటాను, ఇలా స్టూడియో రికార్డింగ్స్కి వాటికి వెళ్తున్నప్పుడు వెళ్తున్నావా అంటే నేను పాడేది ప్రాక్టీస్ చేసేది నా వెనకాలే వింటూ ఉంటూ ఆడుకుంటూనే వాళ్ళు ప్రాక్టీస్ చేసేస్తూ తర్వాత వాళ్ళు పాడేసుకుంటూ ఉంటారు వాళ్ళు ఆడుకునేటప్పుడు. ఆ ఏంటి ఈ సాంగ్ అప్పుడు ఎప్పుడు విన్నారు, ఎప్పుడు పాడుతున్నారు, ఎప్పుడు ప్రాక్టీస్ చేశారని చెప్పి నేను చాలా సర్ప్రైజ్ అవుతూ ఉంటాను. సో ఆ రకంగా వాళ్ళు కూడా నన్ను చూసి మా పెద్దమ్మాయి నేర్చుకుంటూ పాడేస్తూ ఉంటుంది. మా పెద్దమ్మాయిని చూసి చిన్న పాప తను కూడా వచ్చి రాని పదాలతో చాలా బాగా పాడేస్తుంది ఇద్దరు కూడా. సో ఆ రకంగా పాతకాలం పాటలు, అమ్మమ్మలు నానమ్మల టైం పాటలు ఇప్పుడు ఎవరికి తెలియదు నాకు తెలిసి. ఇలా జోల పాటలు అనేవి సినిమా పాటలు లేకపోతే అన్నమాచార్య కీర్తనలో పాడుతూ ఉంటారు. సో అవన్నీ ఇప్పుడు టీవీలో చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఆ మరి అప్పట్లో ఈ పాటలు ఉండేవి కదా అని గుర్తు చేసుకుని హ్యాపీ ఫీల్ అవుతారని నేను నాకు వచ్చిన ట్యూన్ లో నేను పాడడం జరిగింది మీరు అడగడం వల్ల. Thank you for that.
Thank you so much Indusree గారు. అండ్ చంద్రిక,
ఆ నువ్వే నడుపు పాదమిది, నువ్వే మీటు నాదమిది, నివాళిగా నామది నివేదించు నిమిషమిది, వేణు మాధవాని సన్నిధి. ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ మోవిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో.
అద్దరు కొట్టారు అసలు. ఆవిడ పాడుతుంటే మిడిల్లో నుంచి మీరు కూడా అందుకున్నారు అసలు. సూపర్ గా వచ్చింది, దద్దరిల్లిపోయింది అసలు స్టూడియో కూడా. అసలు అదే సింగర్స్ అన్ని అలానే ఉంటది కదా, ఒకళ్ళు పాడుతుంటే ఇంకొకళ్ళు నోరు అసలు ఆగదు, అలా కంటిన్యూ చేశారు. కానీ సూపర్ గా అదరగొట్టారు. Thank you, thank you so much. And మీరు మీకు నచ్చిన సాంగ్ ఏదైనా అని అంటారు అనుకున్నారా? కాదు, మీరు పాత పాటలు చాలా ఇందాక చాలా అందంగా పాడారు. సో ఎవరు తీద్దాం? జానకి అమ్మగారు పాట పాడతారా? ఏ పాట సెలెక్ట్ చేసుకుంటారు అనేది కొంచెం క్యూరియాసిటీ, ఎందుకంటే ఆవిడ పాటని మామూలుగా ఉండవు.
లా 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 లా. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది, ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది, ఆవేశం ఏనాడు కలిగెను ఆనాడే తెలిసిందది, ఆవేశం ఏనాడు కలిగెను ఆనాడే తెలిసిందది, ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది, ఆకాశం ఏనాటిదో
అనురాగం ఆనాటిది. ఇందులో మధ్యలో వచ్చే ఒక ఆలాపన అద్భుతంగా ఉంటుంది. లా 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 లా. ఆ లా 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 లా. లా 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 లా. ఏ పువ్వు ఏ తేనెదన్నది ఏనాడో రాసున్నది, ఏ ముద్దు ఏ మోవిదన్నది ఏ పొద్దు రాసున్నది, బంధాలే పెనవేయు వయసుకు అందాలే దాసోహమనగా మందారం విరబూయు పెదవులు మధువులని చవి చూడమనగా పరువాలే ప్రణయాలై స్వప్నాలే స్వర్గాలై ఎన్నెన్నో శృంగార లీలలు కన్నుల్లో రంగేళి అలుగెను ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది, ఆవేశం ఏనాడు కలిగెను ఆనాడే తెలిసిందది. లా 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 లా.
సూపర్. మళ్ళీ పాట పాడుతుంటే కూడా అది కూడా అదొక మజా వస్తుందండి. నేనైతే ఫుల్ గా ఎంజాయ్ చేస్తున్నాను ఈ ప్రోగ్రామ్ లో. చాలా చాలా చక్కగా పాడారు. అంటే మన ప్రోగ్రామ్ వచ్చేసి Ugadi సందర్భంగా ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాం కాబట్టి Ugadi సందర్భంగా ఉ గా ది, సో ఈ లెటర్స్ మీద మీరు మీ ఇష్టం వచ్చిన Songs పాడొచ్చు. అండ్ Ugadi లో దీకి సంబంధించి ఇందుశ్రీ గారు పాడతారు. ఇందుశ్రీ గారు.
దాని మీద Songs అంటే అంత గమ్మున దొరకట్లేదు కానీ ఆ ఇంద్రా మూవీ నుంచి ఒక సాంగ్, డ్యూయట్ సాంగ్ ఒకటి గుర్తొచ్చింది.
Sure, please.
దాయి దాయి దమ్మ కులికే కుందనాల బొమ్మ, నీతో పని ఉందమ్మా నడిచే కొండపల్లి బొమ్మ. దాయి దాయి దమ్మ పలికే కుందనాల బొమ్మ, నీతో పని ఉందమ్మా నడిచే కొండపల్లి బొమ్మ. ఓహో ఒళ్ళో వాలుమా, ఓహో వయసే ఏలుమా, దాయి దాయి దమ్మ కులికే కుందనాల బొమ్మ, నీతో పని ఉందమ్మా నడిచే కొండపల్లి బొమ్మ.
సూపర్, చాలా చాలా చక్కగా పాడారు. అండ్ Ugadi అనగానే అందరికీ గుర్తుకొచ్చేది Ugadi పచ్చడి. షడ్రుచుల కలయికతో చేది ఉంటుంది, అన్నీ ఉంటాయి కాబట్టి అలాంటి ఒక మిక్స్డ్ సాంగ్ ఒకటి మనకి ప్రెజెంట్ చేయడానికి ముగ్గురు రెడీగా ఉన్నారు. అండ్ ఫైనల్లీ మనం ఆ సాంగ్ అనేసి ఈ కార్యక్రమాన్ని అనేది ముగించేద్దాం. So please.
చెమటలే చిందించాలా, శ్రమపడే పండించాలా, పెదవిపై చిగురించేలా చిరునవ్వులు,
కండలను కొండలను కదిలించాలా, సాధించాలా సుఖశాంతులు,
కరిగించాలా, కొండలను కదిలించాలా, చచ్చి చెడి సాధించాలా సుఖశాంతులు, మనుషులని పెంచి రుజువు, మమతలను పెంచి ఋతువు, మనసులను తెరిచే హితవు, వందేళ్ళైనా వాడని చిరునవ్వు, ఎక్కిళ్ళే పెట్టి ఏడుస్తుంటే కష్టమవుతుందా కదా, మరెందుకు గోలా, అయ్యయ్యో పాపం అంటే ఏదో లాభం వస్తుందా, వృధా ప్రయాస పడాలా.
Very good, very good. చాలా చాలా బాగా పాడారు. అండ్ ఒక మంచి వైబ్రెంట్ వచ్చింది అనమాట స్టూడియో కూడా. వచ్చిన దగ్గర నుంచి పాటలు పాటలు పాటలు, ఒకళ్ళు సాంగ్ స్టార్ట్ చేస్తే మిగతా వాళ్ళు కూడా అదర్ కొట్టేటట్టు వాయిస్ రేస్ చేసి మరి పాడారు. Thank you so much for coming. And Ugadi కి ఇది ఒక మంచి సెలబ్రేషన్ లాగా అనిపించింది నాకైతే. Thank you so much Manasa గారు, ఇందిర గారు, ఇందుశ్రీ గారు, చంద్రిక గారు, thank you so much.
News three sixty ప్రేక్షకులందరికీ విశ్వావసునామ సంవత్సర Ugadi శుభాకాంక్షలు.
సో చూసారు కదండి ఈ కార్యక్రమాన్ని. మీ లైఫ్ లో కూడా ఈ Ugadi నుంచి సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అందరూ చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా News Three Sixty నుంచి కోరుకుంటూ ఇది వాటి కార్యక్రమం. చూస్తూనే ఉండండి News three sixty.